గుంటూరు జిల్లా తెనాలి వల్లభపురంలో రైతు సేవా కేంద్రాలను మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఒక్క బస్తా కూడా దళారుల ధాన్యం అమ్మవద్దంటూ కూడా రైతులకు సూచించారు. ఇక అనంతరం కళ్ళల్లోని ఉన్నటువంటి ధాన్యాన్ని పరిశీలించారు. ప్రతి ధాన్యపు గింజను కొంటామని మంత్రి నాదెండ్ల చెప్పారు.
ధాన్యం కొనుగోలు ప్రతి జిల్లా నుంచి వస్తున్న సమాచారం మేరకు రైతులకి ఉపయోగపడే విధంగా పౌర సరఫరా శాఖ నుంచి మేము చేసిన అనేక సంస్కరణలు ప్రతి రైతుకి ఒక భరోసా నింపే విధంగా క్షేత్రస్థాయిలో గతంలో వాళ్ళు పడిన ఇబ్బందులు ఇంకెప్పుడు అటువంటి పరిస్థితులు రాకూడదనే ఉద్దేశంతో అనేక సంస్కరణలు తీసుకొచ్చి రైతులను ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అందులో ప్రధానంగా గతంలో రైతులు ఫలానా మిల్కే వెళ్ళి అమ్మాలి అనే ఒక కండిషన్ ఉండేది. దాన్ని తొలగించి ఈసారి రైతుకే మేము ఆ వెసులుబాటు కల్పించాం.